మిత్రులారా, నా తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉందంటే అంగట్లో అవ్వ అంటే ఎవ్వనికి పుట్టిన బిడ్డ అన్నట్టు అయిపోయింది. ఈ కాంగ్రెస్ ఈ బీజేపీ ఆడుతున్న దొంగ నాటకాలను చూసినాక నిజంగా ఒక తెలంగాణ బిడ్డగా బాధ అవుతుంది. మిత్రులారా, నేను సూటిగా అడుగుతున్నా, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నేను ఆనాడే చెప్పిన, ఒక్కసారి ఇది చూస్తే మీకే అర్థమవుతుంది. దాదాపు రెండేళ్ల కిందనే చెప్పిన, కాళేశ్వరాన్ని వీళ్ళు రిపేర్ చేయరు, కాళేశ్వరాన్ని బూచిగా చూపించి కేసీఆర్ ని, Harish Rao ని, బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేసే కుట్ర చేస్తుర్రు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ని బదనాం చేస్తూ కాళేశ్వరాన్ని పడవ పెట్టిర్రు, దాన్ని రిపేర్ చేయలే. ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళే మేము రిపేర్ చేస్తామన్నా కూడా రిపేర్ చేయకుండా దానిలో ఏదో ఉందన్నట్టు అంత పెద్ద కాళేశ్వరంలో రెండు పిల్లర్లు కుంగితే the world biggest lift irrigation ని దాన్ని పేరు ఆగం చేస్తూ, దాని మీద విషం జిమ్ముతూ, దాని మీద కుట్రలు చేస్తూ, నిజాలు తెలియకుండా తెలంగాణ సమాజానికి నీళ్ళు ఇవ్వకుండా ఒక పెద్ద ఎత్తున కుట్ర చేసిర్రు. బనకచర్ల ప్రాజెక్టులో బాగుపడాలని ఈ తెలంగాణ ద్రోహులు డ్రామాలు ఆడిర్రు. నేను ఇలా సూటి చెప్తున్నా మిత్రులారా, ఆనాడు ఎమ్మెల్యే ఎలక్షన్లో కేసీఆర్ ను వడగొట్టడానికి కాళేశ్వరాన్ని బూచిగా చూపించిర్రు, ఎలక్షన్ల ముందు డ్రామా ఆడిర్రు. ఎన్డీఎస్సీ ఆగమేఘాలలో వచ్చింది. ఏమైంది? కేసీఆర్ను వడగొట్టిర్రు. అదే బాగుంది, అదే సిద్ధాంతాన్ని మళ్ళీ నమ్ముదామని చెప్పేసి అదే ప్రిన్సిపల్తో ఎంపీ ఎలక్షన్లో మళ్ళా గదే ఎన్డీఎస్సీని తీసుకొచ్చి మళ్ళా డ్రామా ఆడిపించారు. ఇటు కాంగ్రెస్ ఎంపీ, అటు బీజేపీలు మంచిగా ఎంపీలు గెలిచిపోయారు. ఈ గెలిచిన సన్నాసులకైనా తెలంగాణ మీద ప్రేమ ఉంటే కాళేశ్వరాన్ని రిపేర్ చేసేటోళ్ళు. నేను ఆనాడు చెప్పిన, కాళేశ్వరాన్ని రిపేర్ చేయించిరాయా, రాజకీయాల తర్వాత ఎదురంటే జరగలే. తర్వాత ఏమైంది? బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ముందు మళ్ళా ఎన్డీఎస్సీ వచ్చి తుది నివేదిక ఇచ్చింది. ఈ ఎన్డీఎస్సీ ఇన్ని రోజులల్లా కాళేశ్వరాన్ని ఏమన్నా బాగు చేసిందా? కాళేశ్వరం మేడిగడ్డల దిగిందా? అసలు ఏం జరిగిందో చెప్పిందా? తర్వాత ఘోష్ కమిషన్ వచ్చింది. ఏ ఘోష్ కమిషన్ ఏం చేసింది? నేను ఇలా సూటిగా అడుగుతున్నా, ఘోష్ కమిషన్ ఎవరిని ఘోషిలో పెట్టుకొని పోయారు? అవినీతి జరిగిందని చెప్పిర్రా? మరి ఇన్ని రోజులు కాళేశ్వరాన్ని రిపేర్ చేయకుండా ఎందుకు ఆగం చేసిర్రు? బనకచర్లకు ఉపయోగపడే విధంగా ఎందుకు ప్రయత్నాలు చేసిర్రు? ఈరోజు కూడా నేను అన్ని రోజుల నుంచి మొత్తుకుంటే ఈరోజు ఇది వచ్చింది. Government Telangana irrigation CAD department ఏమిచ్చింది? Repair చేస్తామని చెప్పింది. ఈ రిపేర్ కూడా వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. దేనికోసం ఈ స్టేట్మెంట్ ఇచ్చింది తెలుసా? రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ఎన్డీఎస్సీ తోటి డ్రామాలు ఆడిరు. రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ ఎలక్షన్ల గవే డ్రామాలు ఆడిరు కాళేశ్వరం మీద. రజతోత్సవ సభలో మళ్ళా గదే ఎన్డీఎస్ఏ పేరు మీద తుది నివేదికతోటి మళ్ళా గదే డ్రామా ఆడిరు. ఇవాళ పంచాయతీ ఎలక్షన్లలో ముఖం లేదు కదా కాంగ్రెస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, మళ్ళా గిదే నోటిఫికేషన్ తీసుకొచ్చి మళ్ళా ఒక డ్రామాకు తెరలేపిరు తప్ప తెలంగాణ మీద ప్రేమ లేదు, తెలంగాణ అంటే ఆశ లేదు. తెలంగాణను ఒక దోసుకునే వస్తువుగా చూస్తున్న ఈ దొంగలను గుర్తించకపోతే తెలంగాణ ఆగమైతుంది. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కూడా నాట్లంటోళ్ళు రోజు నెత్తినోరు కొట్టుకుంటా అంటే రేపు తెలంగాణ ద్రోహులుగా ఉంటామేమన్న భయంతో ఆ నోటిఫికేషన్ ఇచ్చారు తప్ప మళ్ళీ విషము ప్రాపగండ చేయడానికి తప్ప తెలంగాణను కాపాడే ప్రయత్నం చేస్తలేరు. మిత్రులారా, వీళ్ళ పరిస్థితి గట్లుంది. ఉద్యోగం ఇచ్చారు, ఆ వెంటనే రద్దు చేశారు. ఓ యువతికి డిఎస్పీగా నియామక పత్రం, ఒకే పోస్టులో ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు. చివరికి ఓ యువతి నుంచి ఆర్డర్ లెటర్ వెనక్కి. ఏంది పోస్ట్ అది? డిఎస్పీగా. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. డిఎస్పీ కూడా చిన్నపిల్లల చాక్లెట్ల పంచాయతీ చేసిర్రు. బర్త్డేకి పిలిచి చాక్లెట్ ఇచ్చి గుంజుకున్నట్టున్నది కథ వీళ్ళది. వీళ్ళ నియామకాలు, వీళ్ళ ఉద్యోగ భర్తీ ఇట్లుంటది. వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. మిత్రులారా, రైతుకు బతుక్కు కేసీఆర్ భరోసా, బీఆర్ఎస్ పాలనలో తగ్గిన ఆత్మహత్యలు. తెలంగాణలో తొంభై ఆరు శాతం కనుమరుగైన బాలన్ మరణాలు రెండు వేల పదిహేనులో పన్నెండు వందల తొమ్మిది, రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిదికి తగ్గిన సంఖ్య కేంద్రం విడుదల చేసిన ఎన్సీఆర్ నివేదికలో వెల్లడి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ టీడీపీ పాలనలో నీళ్ళు ఇయ్యలేక నా తెలంగాణ సమాజాన్ని ఆగం చేసింది. తెలంగాణలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఇటు బోరుబాయి, బొగ్గుబాయి, బొంబాయి, దుబాయి, ఇది ఒక దందా ఉండే. మా నాయన దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై బోర్లు వేసిండు. బోర్లనే పైసలన్నీ పోసిండు నీళ్లు వల్లే. ఇది ఈ పైసలు అయిపోయినాక మనిషి ఏం చేస్తాడు? చచ్చిపోతాడు నీళ్ళు పడాలంటే. కానీ మా నాయన ఉన్నాడు, కొంతమంది చచ్చిపోయారు. ఇంకొంతమంది ఏం చేస్తారు? ఈ అయిన అప్పుకి బొంబాయి బతకనీకి పోతారు, లేదంటే దుబాయ్కి పోతారు. ఇట్లా వలసలు వేయరు. ప్రతి ఇంట్లో మొగోడు దిక్కు లేక ఉండవేయండు, అయ్యుంటే కొడుకుండపో, కొడుకుంటే అయ్యుండపో, బతకనీకి వేయరు. బ్యాంకర్స్ వచ్చి తలుపులు ఎత్తుకపోయిన రోజులు ఉండే, తినడానికి తిండి లేకుండే. నాకే పంతొమ్మిది ఎకరాలు ఆస్తుండే, కానీ నీళ్లు లేక మళ్ళా బియ్యం కొనుక్కునే పరిస్థితి ఉండే. అలాంటి పరిస్థితి నుంచి కేసీఆర్ వచ్చినాక రైతు బంధిచ్చిండు, ఒక నమ్మకాన్ని ఇచ్చిండు. ఇరవై నాలుగు గంటల కరెంటే కాదు, నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు. కాంగ్రెస్ పాలనలా ఎట్లా ఉండే పేలే ట్రాన్స్ఫార్మర్లు, కాలిపోయే మోటార్లు, దానికి విముక్తి ఎట్లొచ్చింది? నాణ్యమైన కరెంట్ ఇస్తే. నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు, రైతు బంద్ ఇచ్చిండు, ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చిండు. దీని తర్వాత ఏం చేసిండు తెలుసా మిత్రులారా? కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిండు.
తద్వారా మంచిగా యూరియా తెచ్చిపెట్టిండు, రైతులలో ఒక భరోసా నింపించిండు, ఆత్మహత్యలు తగ్గినాయి. సంవత్సరంలో పన్నెండు వందల మంది చచ్చిపోతే కేసీఆర్ పాలనలో నలభై ఎనిమిదికి తగ్గింది. దాదాపు తొంభై ఐదు పాయింట్ ఎనభై అంటే తొంభై ఆరు శాతం ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు తగ్గినాయి. అందుకే కేసీఆర్ ఎప్పుడు రైతు బాంధవుడు. ఈ ప్రపంచ చరిత్రలో రైతుకి పైసలు ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో లేదు. పండిన రైతుని ఆ పంటను తీసుకుపోయి కల్లాల కాడ నిలబెట్టలే, ప్రతి ఊరికి కల్లాన్ని ఏర్పాటు చేసిండు. పదిహేను రోజులలో పైసలు అకౌంట్ లేపించిండు. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రైతు బాంధవుడైండు, రైతులో జరుగుతున్న ఆత్మహత్యలు ఆపిండు. మిత్రులారా అర్థం చేసుకోండి. ఇంకా కొన్ని విషయాలు ఇలా మనం ఇంకా కొన్ని విషయాలు సూటిగా మాట్లాడదాం. రేపు ఎలక్షన్లు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఫ్రీ కేబుల్, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఫ్రీ ఫ్రీ అంటూ వెలిసిన కాంగ్రెస్ నేతల బ్యానర్లు. ఏందట, ఏమిస్తారో తెలుసా మిత్రులారా? డి డిటిహెచ్ కేబుల్ టీవీ బిల్లులు లేకుండా ఫ్రీగా సరఫరా చేస్తామని ఊర్లల్లా వినిపించే డైలాగులన్నీ జూబ్లీ హిల్స్ లో వినిపిస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇది జీవన్మరణ పోరాటం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి జీవన్మరణ పోరాటం కాబట్టి రేవంత్ రెడ్డి ప్రతి ఓటరికి పదివేల రూపాయలనే ఇస్తాడు ఇప్పుడు. లేదంటే ఆయన అంతా ఆయన పాలనకు జనం అసహించుకుంటారన్న ఒక ఫీల్ వస్తుంది కాబట్టి అక్రమంగా సంపాదించిన పైసలతోటి, బీజేపీ అండతోటి, కాంగ్రెస్ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చింది దోసుకోమని చెప్పినటువంటి ఆ ధైర్యంతో జూబ్లీ హిల్స్ లో ఓటర్కు పదివేల రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధమైండు రేవంత్ రెడ్డి. అందులో భాగంగానే ఆల్ ఫ్రీ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. ఆల్ ఫ్రీ ప్రోగ్రామ్స్ ఫ్లెక్సీల రూపంలో స్టార్ట్ అయిపోయినాయి. మిత్రులారా ఆలోచన చేయండి, ఏ విధంగానైనా రఘునందన్ అంటుండే అప్పట్లో, తల్లికి పిల్లను, పిల్లకు తల్లిని ఇట్లా దూరం చేసైనా సరే ఓట్లేపిస్తా, వాడు గెలిచినోడు సికందర్ అన్నట్టు ఆ బీజేపీ కాంగ్రెస్లు కలిసి ఆల్ ఫ్రీ పేరు మీద రేవంత్ రెడ్డి ఆడిస్తున్న డ్రామాలో ఇదంతా భాగం. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. రాష్ట్రంలో తెలంగాణ ఆగమైతుంది. మీ జూబ్లీహిల్స్ ప్రజలు రాష్ట్రాన్ని చూసి ఎవరి పాలన అయితే బాగుందో ఆలోచన చేసి మీరు ఓట్లేయండి. వాళ్ళు పదివేలు ఇస్తే ఇంకొక వెయ్యి ఎక్కువ అడిగి మరీ తీసుకోండి, కానీ ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి అని అడుగుతున్నా. తెలంగాణ ప్రజలు జరుగుతున్నటువంటి చిన్నపిల్లలకు అన్నం పెట్టే తెలివి లేదు, పిల్లలు చచ్చిపోతుంటే మాట్లాడే మొగోడు లేడు. కాళేశ్వరం మీద విషం చిమ్మిన సన్నాసులంతా పదవులతోటి, ఎమ్మెల్సీ పదవుల పేరుతో వాళ్ళ పెదవులు మోసుకున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, బాధతోటి చెప్తున్నా, జూబ్లీహిల్స్ ప్రజలంటే చదువుకున్న బిడ్డలు, దయచేసి చదువుకున్న బిడ్డలు, విఘ్నత కలిగిన బిడ్డలు తెలంగాణను ఆగం చేస్తున్న ఈ కాంగ్రెస్ కి బీజేపీకి బుద్ధి చెప్తేనే వాళ్ళు సోయికొస్తారు, వాళ్ళు దారికి వస్తారు. ఎలా కాళేశ్వరం ప్రాజెక్టుని రిపేర్ చేస్తామని ఇచ్చారు కదా, దీని వెనకాల కూడా పెద్ద కథ ఉంది. వాళ్ళ లక్ష యాభై వేల కోట్ల దోపిడీలో మరి మేడిగడ్డ ఖరాబ్ అయిందిగా, మరి ఎట్లా ఈ ప్రాజెక్ట్ కడతారు అంటారని దానికి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు వెచ్చించి వీళ్ళు లక్ష యాభై వేల కోట్ల రూపాయల దోపిడీకి స్కెచ్ చేసిరు. కాబట్టి దయచేసి దయచేసి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. దొంగలెవరు దొరలెవరో అర్థం కాకపోతే మనం ఇలా తెలంగాణ బిడ్డలుగా ఆగమవుతాం.